సనాతన ధర్మంలో తర్కము, తత్వము సంబంధిత వివేచన, ఆలోచన చాలా ముఖ్యమైనది. అది మనల్ని ఆనందంగా ఉంచుతుంది. అలాగే అందరితో కూడా ఒక సహృద్భావ వాతావరణాన్ని నెరపుతుంది. అలా కాకుండా సంకుచితమైనటువంటి ఆలోచనల్ని పెంపొందించేలాగా ఎవరన్నా ప్రయత్నాలు చేస్తే అది ఏ పేరిటైనా, మతం పేరిట, సంప్రదాయాల పేరిట, దేంతో అయినా సరే అది ప్రమాదకరంగానే భావించాలి. ఎప్పటి నుంచో ఉంటున్నటువంటి ఒక పోకడ మరొకసారి ఈ సందర్భంగా నా ఒపీనియన్గా మీకు చెప్పాలనుకుంటున్నాను. వాల్మీకి రామాయణం అదే మనకి పరమ ప్రామాణికం. కానీ వాల్మీకి రామాయణంలో లేని అంశాలు అని చెప్పేసి పొద్దస్తమానము కొంతమంది ఒకే ఒక్క అంశాన్ని పదే పదే పొడుస్తూ ఉంటారు. అది ఏమిటి అంటే, రామాయణంలో రాముడు శివుణ్ణి పూజించలేదు, లేదా అయోధ్యలో ఎవరూ కూడా శివుణ్ణి పూజించలేదు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో చెప్పేటటువంటి మాటలు ఇవే. సాత్విక దేవతోపాసన చేశారు తప్పించి తామసికమైనటువంటి దేవతోపాసనలు చేయలేదు. అంటే శివుడు తామసిక దేవుడు లేదా క్షుద్ర దేవుడు, ఇలా నర్మగర్భంగా తెలివిగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఇది పరిపాటిగా మారిపోయింది. కానీ ఇది ఒక విచిత్రమైన ధోరణి. అంటే మతాలైనా సిద్ధాంతాలైనా ఏవైనా సరే నేను చెప్పిందే నిజమని నువ్వు నమ్మకపోతే తప్పకుండా నిన్ను నరకంలో వేస్తా, నిత్యాగ్నిలో వేస్తా అనేదానికి దీనికి తేడా లేదు. అలా అని చెప్పి ఈ సిద్ధాంతాన్ని, ఈ లైన్ని మిగతా అన్నిటిలోకి కలిపి వితండవాదం చేస్తే పనికిరాదు. నేను చెప్పేది ఏంటంటే, విశ్వాసము లేదా ఈశ్వర సంబంధిత విషయాలన్నీ కూడా మనం తప్పకుండా కలిపి చూడాలి. విడగొట్టడానికి ప్రయత్నిస్తే అవి కేవలం ప్రపంచ దేశాల మధ్యన యుద్ధ వాతావరణమే కాదు, గ్రామ గ్రామాల్లో కూడా కొట్లాటలకు తావు తీసేంత ప్రమాదకర స్థితికి చేరుకుంటుంది. వాల్మీకి రామాయణమే ప్రమాణం, అవును. అందులో ఉన్నటువంటి విషయాలను వక్రీకరించింది ఎవరు? అంబేద్కర్ గారి నుంచి మొదలుకొని ఎంతోమంది ఈ పాశ్చాత్య దేశస్థులు, మొన్నటి వరకు ఆ రంగనాయకమ్మ, ఇప్పటికీ సోకాల్డ్ అభ్యుదయవాదులు పేరిట రెచ్చిపోతున్నటువంటి మేధావులు, వీళ్ళందరూ కూడా ఆ రామకథని వక్రీకరిస్తూ ఉంటారు. చాలా దారుణాతి దారుణంగా హేళన చేస్తూ ఉంటారు. ఆయా అంశాలు వాల్మీకి రామాయణంలో లేవు లేదా అర్ధసత్యాలు అని చెప్పి మనం బల్లగుద్ది చెప్పాలి. ఇది మనం రాముడికి చేస్తున్నటువంటి సేవ అవుతుంది తప్ప, రాముడు శివుణ్ణి పూజించలేదు అనే ఒక విషయాన్ని పరమ ప్రామాణికం పరమ ప్రామాణికమని మనం నిరూపించడానికి లేదా అందులో తలమునకలై ఉంటే అది రామకార్యం ఎలా అవుతుంది? ద్వేషకార్యం అవుతుంది. ఇప్పుడు సనాతన ధర్మాన్ని ఉద్ధరించడంలో అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం కాదుగా. అలాగే భగవంతుడి గురించి ఒక నిర్వచనం కానీ లేకపోతే ఇదే అని కానీ చెప్పడానికి ఎవ్వరూ సరిపోరు.
అది నిరంతరము పరిశోధించవలసినటువంటి విషయం తప్ప ఇంతే, ఇదే అయిపోయింది, ఫుల్ స్టాప్, ఛాన్స్ లేదు అక్కడ. అలా అనుకుంటే ఇన్ని కోట్ల విశ్లేషణలు, శ్లోకాలు, గ్రంథాలు ఇవన్నీ ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి? ఏదో ఒక పరిమిత పుస్తకానికి కొంతమందిలాగా మనం కూడా అడ్మిట్ అయిపోయి ఉండేవాళ్ళం కదా. మనం ఎందుకు పరిశోధకులమయ్యాం? మనం ఎందుకు భగవంతుడికి సంబంధించిన విషయాలపైన నిరంతరం శాస్త్రవేత్తలుగా మారాం? ఇది కదా హిందువు అనేదానికి నిర్వచనం. ధర్మం వ్యక్తికి సంబంధించినటువంటి సంస్కారం. ముందు వ్యక్తి కేంద్రముగా తనను తాను సంస్కరించుకొని మోక్షం వైపు అడుగులు వేయడానికి ఉపయోగపడేది ధర్మం. అదే సనాతన ధర్మం. ఇది ఒక సమూహానికి ఉపయోగపడేది కాదు. సమూహానికి ఉపయోగపడేవి లేదా సమూహాన్ని కంట్రోల్ చేసేవి మతాలు అవుతాయి. సనాతన ధర్మం అది చెప్పలేదు కదా. ఈ పాయింట్ని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే ఈ రకమైన చర్చ అనవసరం, ఈ వితండవాదనములు అవసరం లేదు. దీనివలన ఇంచు ఇంచు కూడా సనాతన హిందూ ధర్మానికి ఉపయోగం లేదు. రాముడు శివుణ్ణి పూజించాడా లేదా శివుడు విష్ణువుని ఆరాధించాడా, తామసిక సాత్విక, ఈ ఈ ఈ చర్చ ఇప్పుడు అవసరం మనకి. భగవంతుడిని నిరాకారుడిగా నిరాడంబరుడిగా మనం కొలవాలి అనుకుంటే శివుడు, అతన్ని అన్ని విధాలుగా పరిపూర్ణముగా చూడాలి అనుకుంటే, ఆనందమైనటువంటి రూపముతో చూడాలి అనుకుంటే విష్ణువు, మూలాధార శక్తిగా చూడాలనుకుంటే అమ్మవారు, అతను నిరంతరం పనిలో నిమగ్నమై ఉండేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి శక్తిగా చూడాలి అనుకుంటే బ్రహ్మ. ఇలా ఈశ్వరుడు విభిన్న రూపాలలో ఆయా కారణాల కోసం మనకు కనిపిస్తూ ఉన్నాడు. కారణాలు అనేక రకాలుగా ఉండొచ్చు. లోక కంటకుల్ని సంహరించడానికి కావచ్చు, భక్తుల్ని ఉద్ధరించడానికి కావచ్చు, మనకి మెసేజ్ ఇవ్వడానికి కావచ్చు. ఇలా గురువుల రూపంలో, అవతారాల రూపంలో మన ముందు అవన్నీ కూడా ఉన్నాయి. అలా కాకుండా ఇప్పుడు ఏం చేస్తారు, అది వేరు ఇది వేరు ఇది వేరు అది వేరు అని చెప్పేసి దేనికదే కట్టలు కట్టలుగా విడగొట్టుకుంటూ పోతే కొట్లాటలు తప్ప ఇంకేమొస్తాయి చెప్పండి ఈ లోకానికి. కనుక నిజంగా వాల్మీకి రామాయణం మీద అంత ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చేయవలసినటువంటి విషయం, ఆ వాల్మీకి రామాయణం మీద ఎవరైతే వక్రీకరణలు చేసి రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లిని, ఆంజనేయ స్వామిని ఇత్యాది చాలా మంచి పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆదర్శనీయమైనటువంటి పాత్రలు, వాటిని ఎవరైతే వక్రీకరించున్నారో, తప్పుడు అర్థాలతో జనాల్లోకి తీసుకువెళ్ళిపోయి ఉన్నారో వాటిని ఎరాడికేట్ చేసే దిశగా సత్ప్రమాణికంగా, అదే వాల్మీకి రామాయణం ప్రామాణికంగా మనం చెప్పే ప్రయత్నం చేయాలి. ఒక ప్రశ్న సమాధానం, లేదా ఒక వక్రీకరణ, ఒక వితండవాదము, దానికి సంబంధించినటువంటి సమాధానం. ఇది సనాతన ధర్మానికి నిజమైన సేవ అవుతుంది తప్ప శివద్వేషాలు, రామద్వేషాలు, విష్ణుద్వేషాలు ఇత్యాది ద్వేషాలు నింపేటటువంటి ప్రయత్నాలు కాదు.
ఇది ఎవరికి అప్లై అవుతుంది అంటే వారి మనసులకు తెలుసు. ఎవరి మనసులైతే ద్వేషముతో నిండిపోయి ఉన్నాయో వారికి మాత్రమే నా ఈ మాటలు అప్లై చేయబడతాయి. ఎవరి మనసులైతే పరమాత్మతో మమేకమైపోయి ఆయన్ని నిరంతరము కూడా అనుసంధానమై ఉంటాయో వాళ్ళకి ఇవి మంచి మెసేజ్ మాటల్లాగా అనిపిస్తాయి. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర.